ఏం పేరా బాపు?
నా పేరు బ్రహ్మారెడ్డి.
బ్రహ్మారెడ్డి. ఏం చేస్తావే?
వ్యవసాయమే.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు ఉన్నది 7 ఎకరాలు.
ఎట్లా బోర్కి పడుతుందా లేకుండా బోర్లేనా?
బోర్లే బోర్లే బోర్లే.
ఇప్పుడు మరి kcr మంచిగా చేసిండా, రేవంత్ రెడ్డి మంచిగా చేస్తుండా?
మాకు తెలిసిన వరకు మాత్రం kcr చేసిండు.
అగో kcr చేసిండానే.
మొత్తంలో మాత్రం మాకు ఈ ప్రపంచంలో ముచ్చనే తెలియదు మాకు. ఆయన వచ్చి నుంచే తెలుసు.
అంతేనా?
పైసలు కానీ ఏది కానీ ఆయన వచ్చి నుంచే తెలుసు.
జాగలు మంచిగా చేసిండు. ఎవరిని జాగా వాడికి kcr జాగ ఒక్కొక్కరు ఆయన పెట్టకపోతే, kcr పెట్టకపోతే జాగ మూలకుండా లక్ష్యం.
ఇప్పుడు ప్యాకెట్లు కట్టిండు మరి 2,250 కోట్లు అప్పు చేస్తే మీరు రెండేళ్ళకే 3,00,000 కోట్లు అప్పు చేసిండు. ఎవరిని పెట్టిండు?
అంటే ఇప్పుడు ఈ పథకాలన్నీ ఇస్తున్నా అంటుండు కదా,
ఎవరిని పెట్టిండు వీడు? ఎవరికి రూపాయి ఇచ్చింది పిచ్చలేదు.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నా.
ఇందిరా మిల్లు ఒక వచ్చినాయి, ఒక ఇద్దరు ముగ్గురికి వస్తే అవి చేతి దొరక కూడా కరీంనగర్ ఏరియాలో వారి దగ్గర పైసలు అవి వాడు ఎన్ని వాటిలో పోయి తెచ్చుకోవాలి.
అప్పుడు జాగం ₹1 కోటి ఉండే, ఇప్పుడు 25 లక్షలు పోతుంది ఊరు అంతలో. అప్పుడు ₹1 కోటి పోయినప్పుడు ఊళ్ళో
kcr ఉన్నారు.
ఇప్పుడు జాగ వీకే చంద్రబాబు నాయుడు చేసి 9 ఏళ్ళ కాలమైన దేశాన్ని చదివిండు వాడు.
మరి kcr అంత మంచిగా చేసిండు, కానీ kcr మొత్తం అన్ని అప్పులు చేసి పెట్టిండు అని అంటారు కదా.
అప్పులు చేయమా మొన్న బోరెత్తా 3 లక్షలు అయినాయి, అప్పు కాదా? ప్యాకెట్లు కట్టి నేనైతే చూస్తా అనుకోలే నీళ్ళు వచ్చుడు. మళ్ళా సార్ కట్టి నీళ్ళు వస్తాయని నేను కూడా అనుకోలే.
ఆ మల్లన్న సాగర్ మొత్తం పనికి రాకుండా పోతుంది అంటారు కదా.
ఎండాకాలంలో తలుగు వెళ్ళబట్టే.
అన్నోడేమో అమ్ముడు కొడుకుని రమ్మని చూపిస్తాం.
ఆ మల్లన్న సాగర్ కట్టిన దగ్గర మల్లన్న సాగర్ ఊర్లు పోయినాయి కదా, ఆ ఊర్లలో సగం పైసలు, సగం మంది పైసలు
పోయినాయి, అందరికి వచ్చినాయి.
అందరికి వచ్చినాయి పైసలు.
ముందుగా ఏడ్చిర్రు, వెనక చేరి పెళ్లి కారాలకు ఒక్కొక్కరు 14 లక్షలు ఇచ్చారు, మురిచిర్రు.
వాళ్ళే.
ఇప్పుడు కూడా ఆడ ఇప్పుడు కూడా అంటూనే ఉన్నారు ఇంకా మాకు.
అంటారు ఇక జాగోనాడు ఏడుతాడు. ఒక్కడు చస్తే 10 మంది బతారు,
10 మంది నష్టం అయితే 50 మంది బతుకుర్రు.
50 మంది బతారు. వాళ్ళ కూడా తాగుబోతులు చెడిపీకిరు ఉన్నాడు, జాగా సంపాదించుకున్నాడు. నేను కూడా మల్లన్న సారకే వచ్చిన, అది ఓక ముందుకు వచ్చి జాగా కొనుక్కున్నా. మేము కూడా మల్లన్న సారకే వచ్చిన.